సాయిరామ్. నేను మీ Ashok Maharaj. మనకుండేటువంటి అనేక సమస్యల నుంచి బయటపడాలి, అనేక కోరికలు తీరాలి. అదేవిధంగా ఇలా అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి కావచ్చు, కోరికలు నెరవేరడానికి కావచ్చు, వీటికన్నిటికీ ఒక మంచి వ్రతం ఏదైనా ఉంది అంటే అది శ్రీ వెంకటేశ్వర స్వామి అడుగు పూజా వ్రతము. ఈ వ్రతం ఎలా చేసుకోవాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక్క శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళి, తిరుమలకే వెళ్ళాలని లేదు, మీ ఊరు కావచ్చు, మీ ఊరికి దగ్గరలో ఉండేటువంటి ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి స్వామివారికి ఒక సంకల్పం చేసుకురండి. ఏమని? స్వామి, ఇది నా సమస్య, లేదా ఇది నా కోరిక, నా ఈ కోరిక నెరవేరాలి అని చెప్పి దీనికోసం నేను అడుగు పూజ ప్రారంభిస్తున్నాను అని ఒక సంకల్పం చేసుకుని మొదటి శనివారం చెప్పేసి వచ్చేయండి. పూజ మీ ఇష్టం, మీరు ఏదైనా పూజ అర్చన, అభిషేక పూజ కార్యక్రమాలు ఏదైనా చేసుకుంటే చేసుకుని రండి. రెండో శనివారం నుంచి అదే దేవాలయానికి వెళ్ళి స్వామివారికి తులసి ఆకుల్ని సమర్పించి, స్వామివారి పాదాలకి తులసి ఆకుల్ని సమర్పించి గుడి చుట్టూ అడుగు ప్రదక్షిణ వేయాలి. అడుగు ప్రదక్షిణ అంటే ఎలా వేయాలి? ఒక అడుగు పైన ఇంకొక అడుగు, అంటే ఒక అడుగు ఇట్టేస్తాము, దాని వెనకాలనే ఆనిచ్చి ఇంకొక అడుగు, మళ్ళా ఒక అడుగు, దాని తర్వాత ఆనిచ్చుకొని ఇంకొక అడుగు, ఇలా ఒక అడుగు మీద ఒక అడుగు వేసుకుంటూ గుడి చుట్టూ 7 ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రతి అడుగు వేసేటప్పుడు స్వామివారి నామాలలో మీకు ఇష్టం వచ్చిన నామాన్ని, గోవింద అంటారా, శ్రీనివాస అంటారా, వెంకటేశ్వర స్వామి అంటారా, ఏదో ఒక నామాన్ని చెబుతూ అడుగు మీద అడుగు వేస్తూ ప్రదక్షిణ 7 ప్రదక్షిణలు చేయాలి. నెమ్మదిగా చేసి నమస్కరించుకుని రండి. ఇది ఎన్ని వారాలు చేయాలి? మీ యొక్క సమస్య లేదా కోరికను మీ ఓపికను బట్టి 7 లేదా 9 వారాలు, ఈ రెండిట్లో ఏదైనా కానీ సరే, అంతకు పైన అయినా సరే మీ ఇష్టం. కానీ మ్యాక్సిమం అయితే 7 లేదా 9 వారాలు నిర్ణయించుకోండి. మీ యొక్క సమస్యని లేదా దాని తీవ్రతను బట్టి మీరు ఆలోచించుకోండి. దీన్ని చేసుకురావాలి. ఈ దీంట్లో నియమాలు ఏమేమి ఉంటాయంటే, మొదటి నియమము, సూర్యోదయానికంటే ముందు ఈ 7 లేదా 9 వారాల పాటు ప్రతిరోజు సూర్యోదయానికి ముందు ఇంట్లో దీపారాధన చేయాలి. ఇది మొదటి నియమం. రెండోది, నాన్ వెజ్ తినకూడదు, ఇంట్లో మీరు తినకూడదు. ముఖ్యంగా ఏమంటే మేము నాన్ వెజ్ తినేవాళ్ళం కాదు అంటారా? అలాంటి వాళ్ళు మీకు ఇష్టమైనటువంటి పదార్థం, అందులో మీకు ప్రతిరోజు కంపల్సరీగా వాడేటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో, ఇప్పుడు కొంతమందికి కాఫీ అలవాటు ఉంటుంది, బాగా ఇష్టంగా కాఫీ తాగుతారు, ప్రతిరోజు ఉదయాన్నే కాఫీ తాగంది వాళ్ళకి రోజు గడవదు. అటువంటి ఇష్టమైన దాన్ని ఈ 7 వారాల పాటు వదిలేయండి. కొంతమందికి జెంట్స్ అయితే సిగరెట్ అలవాటు ఉందనుకోండి, ఈ 7 వారాల పాటు సిగరెట్ని మానడానికి ప్రయత్నం చేయండి. లేదా మందు అలవాటు ఉంది, ప్రతిరోజు తాగే అలవాటు ఉంది, ఈ 7 వారాల పాటు మందు తాగడం మానేయండి. ఒక మాల వేసుకున్నాం అనుకోండి, ఆ విధంగా మందు తాగడం మానేయండి. ఇలా మీకు ఇష్టమైనది ఏదైనా ఒకదాన్ని ఈ 7 వారాలు 9 వారాలు మీరు సంకల్పించుకుంటారో అన్ని రోజుల పాటు వాడకుండా ఉండడము. ప్రదక్షిణ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాలను ధరించి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా మంచిది. అదేవిధంగా మనం 7 వారాలు అనుకున్నాము, 7 వారాలు ప్రదక్షిణ చేసేసాము, ఓకే బాగుంది. ఎనిమిదో వారం కూడా ప్రదక్షిణ చేయండి. ఎందుకంటే నేను వడ్డీ కాసులు వాడు కదా, కాబట్టి ఒక వారం ఎక్స్ట్రా. మనం 7 వారాలు అనుకుంటే 8 వారాలకి ప్రదక్షిణ చేయండి. 9 వారాలు మీరు కానీ సంకల్పించుకుంటే 10వ వారం కూడా ప్రదక్షిణ చేయండి. ఇలా 10వ వారం ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారికి పూలదండ, అదేవిధంగా విడి పుష్పాలు మీ శక్తి మేర, ఎందుకంటే ఆయనకి అలంకరణ ప్రియుడు కాబట్టి రకరకాల పూలు, విడిపూలు అంటాం కదా, అలా విడిపూలు ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించండి. స్వామివారి ప్రసాదం కోసము మీరు ప్రసాదం ఇవ్వాల్సింది మినప వడలు, అంటే మినప గారెలు అంటాం కదా, ఆ మినప గారెలు, దద్దోజనము, మిరియాలతో చేసినటువంటి పొంగలి, అంటే ఉప్పొంగలి అంటాం కదా, ఆ మిరియాల పొంగలి, పాల పొంగలి అంటాం, బెల్లం పొంగలి, ఈ బెల్లం పొంగలి, పులిహోర, లడ్డు, అదేవిధంగా వచ్చేసి వడపప్పు పానకం, ఇవన్నీ కూడా కలిపి, అంటే అన్ని కలిపి అంటే ఇవన్నిటిని కూడా ఒకేసారి స్వామివారికి నివేదనగా ఇచ్చి, అక్కడ స్వామివారికి నివేదన అయిన తర్వాత అక్కడికి వచ్చే భక్తులందరికీ పంచిపెట్టండి. గుళ్ళో ఈ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వరిపిండితో దీపం పెట్టండి. దాంట్లో మంచి ఒరిజినల్ ఆవు నెయ్యితో దీపం వేసి, వరిపిండితో దీపం చేస్తాం తెలుసు కదా, బియ్యం పిండితో దీపం ఒక ప్రమిదలాగా చేసి దాంట్లో దీపం వేసి, ఆ దీపం వేసిన తర్వాత ఇంట్లో సాధారణంగా మనం టెంకాయ కొట్టుకుంటాం, వెంకటేశ్వర స్వామికి సాధారణంగా చేసేటువంటి పూజ ఏదైతే ఉంటుందో ఆ పూజ చేసి వ్రతాన్ని అంతటితో ముగించండి. ఈ వ్రతము మీకున్నటువంటి అనేక సమస్యల నుంచి బయటపడుతుంది, అనేక కోరికలను తీరుస్తుంది. ఇది అనేక మంది ఆచరించి వాళ్ళ యొక్క జీవితాలలో వాళ్ళకున్నటువంటి సమస్యలు కావచ్చు, కోరికలు కావచ్చు, నెరవేర్చుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్రతము. ఆచరించి ప్రయోజనం పొందగలుగుతారని కోరుకుంటున్నాం. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.